మిథున కోసం దేవ పురుషోత్తంని ఎదిరించిన తీరుని, ప్రవర్తనని చూసిన తర్వాత సత్యమూర్తికి పెద్ద షాక్ అయిపోతుంది. ఏంటి దేవా ఏనా అందులోనూ పురుషోత్తంని ఎదిరించి మాట్లాడడమా అన్నట్టుగా ఒక షాక్ అయిపోయి అలా చూస్తూ ఉండిపోతాడనమాట. ఇక కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక శారదమ్మ వచ్చి వాడి గురించి మీరు నీళ్ళు వదిలేశానన్నాడు, వాడినే వదిలేసుకున్నారు కదా, మరి ఎందుకు ఆలోచిస్తున్నారు అని అంటూ ఉంటే, చిన్నబాబులో వచ్చిన మార్పును చూసావా, అసలు ఆ మార్పు నిజమా కాదా అని నేను నమ్మలేదు, కానీ ఈరోజు చూస్తే నేను షాక్ అయిపోయాను. పురుషోత్తం ఏంటి, వాడు ఎదిరించి మాట్లాడడం ఏంటి, ఆ పురుషోత్తం కోసమే కదా కన్న తల్లిదండ్రులను కూడా కాదనుకొని మన కన్నీరును కూడా పట్టించుకోకుండా తన జీవితాన్నంతా వాడికే దారబోసాడు కదా, అటువంటి చిన్నబాబు ఇప్పుడు పురుషోత్తంని ఎదిరించాడు అంటే నమ్మలేకపోతున్నాను. వాడి జీవితంలో మంచి రోజులు రాబోతున్నాయి, వస్తున్నాయని నేను నమ్ముతున్నానని అయితే చెప్తూ అలాగే భాను గురించి కూడా కోప్పడతాడనమాట. అంటే భాను విషయంలో దేవా చేసిన పనికి కోప్పడతాడు. ఇక శారదమ్మ హ్యాపీగా ఫీల్ అవుతుంది, తండ్రి కొడుకు గురించి పాజిటివ్గా మాట్లాడాడు అని. అయితే మిథున ఇంటి వైపు చూస్తూ ఆమె సంతోషపడుతూ ఉంటుందన్నమాట. అయితే ఇంతలో దేవా రాలేదని మిథున ఎదురు చూస్తూ ఉంటే దేవా వస్తాడు. దేవా కొంచెం డిసప్పాయింటింగ్గా అలా అసలు నేను ఇంకేమీ చేయలేను, జీవితంలో ఓడిపోయాను అన్నట్టు మాట్లాడుతూ ఉంటే ఇక మిథున వెళ్ళి అలా ఎందుకు అనుకుంటున్నావు, ఒకరు జాబ్ ఇచ్చేది ఏంటి నీకు, నీ కాళ్ళ మీద నువ్వే నిలబడాలి అని చెప్పని తన మెడలో ఉన్న తాళిబొట్టును తీసిచ్చి దాంతో తాకట్టు పెట్టి ఏమైనా చేద్దామని దానికి ముందు ఒక పసుపు తాడు కట్టించుకుంటుంది. మిథున ఏం చేస్తున్నావో తెలుసా నువ్వు అంటే, ఏం కాదు నువ్వు కట్టు అని చెప్పని పసుపు కొమ్ము కట్టించుకుంటుంది అనమాట. అయితే మిథున ఇంకా దేవాని ఆ మూడ్లోంచి డైవర్ట్ చేయడం కోసం, పర్లేదే కరెక్ట్గానే మూడు ముళ్ళు వేసావులే, వేస్తావులే, బలవంతంగా తాళి కట్టినప్పుడే లెక్క పెట్టుకున్నట్టు మూడు ముళ్ళు వేసావు, ఇప్పుడు ఎందుకు వేయవులే అని అయితే చెప్తూ కొంచెం ఆట పట్టిస్తుంది అనమాట. అయినా మిథున ఎందుకు తను నీ మెడలోంచి అది తీసేసావు, ఈ పసుపు కొమ్ము ఎందుకు కట్టుకుంటున్నావు అంటే, లేదు దేవా నీకు ఆ పురుషోత్తం వల్ల ఎక్కడ జాబ్ రాదు, జాబ్ ఇవ్వనివ్వడు, జాబ్ ఇవ్వకుండా చేస్తాడు, అందుకనే ఒకరు జాబ్ ఇచ్చేదేంటి, ఈ డబ్బులతో నువ్వు ఒక ఆటో కొనుక్కో, ఆటో డ్రైవర్గా ఉండు, దాంతో చాలు మనకు, మన జీవనం మనం సాగించుకుందాం, మీ నాన్న వాళ్ళు కూడా నిన్ను నీలో వచ్చిన మార్పుని చూస్తారు, ఆనందపడతారు, వాడి కష్టంతో వాడి కాళ్ళ మీద వాడు నిలబడి భార్యను పోషించుకుంటున్నాడు అనే ఒక ఇది ఉంటుంది అని చెప్తే ఇంకా దేవా తన మెడలోంచి ఆ తాళిబొట్టు తీయడం తనకు నచ్చదనమాట. ఎంతైనా ఒక పెద్ద ఇంట్లో అమ్మాయి పుట్టిన అమ్మాయి ఇలా సాదా సీదాగా బతకాలి, అందులో నా వల్ల ఇదంతా తనకి అన్నట్టుగా కొంచెం గిల్టీ ఫీల్ అవుతూ ఉంటాడు అనమాట. అయితే మిథున చాలా ధైర్యం చెప్తుంది, ఏం కాదు దేవా, మనం మంచిగా ఉన్నాము అంటే దీనికన్నా ఇంకొంచెం పెద్దదే కొనుక్కోవచ్చు కదా గోల్డ్, నువ్వేం దిగులు పడకు, తీసుకో ముందు దీన్ని తీసుకొని ఒక ఆటో తీసుకో, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడు, నీకు ఒక జాబ్ ఇచ్చేది ఏంటి అంటూ మిథున తన్ని మోటివేట్ చేస్తుంది. ముందుకి వెళ్ళేలాగా తన మాటలతో దేవాలో ఒక ఆలోచన వచ్చేలాగా చేస్తుంది అనమాట. అయితే మొత్తానికి ఒక ఆటో అయితే కొనుక్కుంటారు. మిథునతో గుమ్మడికాయ దిష్టి గుమ్మడికాయ తీయించి మిథుననే స్టార్ట్ చేయమని కూడా చెప్తాడనమాట దేవ. ఇంకా మిథున ఆటోకు పూజ చేయించి మొత్తము ఇంకా కీస్ మిథునకి ఇవ్వడం జరుగుతుంది దేవ. అప్పుడు మిథుననే స్టార్ట్ చేస్తుంది అనమాట. అంటే మిథున మంచి మనసుతో ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మంచి జరుగుతుందని దేవ నమ్ముతాడు కాబట్టి. అయితే మిథునే స్టార్ట్ చేస్తుంది. ఇంకా ఆ తర్వాత ఇంకా ఆ ఆటోకి ఒక ఆప్రాన్ ఉంటుంది కదా, దాన్ని వేసుకొని ఇంకా స్టార్ట్ అవుతూ అనమాట. అదృష్టం ఏంటి అంటే దేవాకి వాళ్ళ నాన్నే ఎదురుస్తాడు. వాళ్ళ నాన్న రామాలయం వీధికి వెళ్ళాలి వస్తావా అన్నట్టు మాట్లాడతాడనమాట. అప్పుడు ఒక్కసారిగా దేవా వాళ్ళ నాన్నని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. నాన్న నువ్వా, మొదటి వ్యక్తివి నువ్వే నాన్న, నేను మీరు వస్తే నాకు ఆశీర్వాదం ఇచ్చినట్టుగా ఉంటుంది, నన్ను నేను పూర్తిగా మారాను నాన్న, మీరు నన్ను బ్లెస్ చేయండి అంటూ ఇక దేవా చెప్తా అనమాట. దేవా అలా ఆటో నడుపుకోవడం చూసి షాక్ అయిపోతాడు. ఏంటి షాకుల మీద షాకులు, అసలు నా కొడుకేనా, ఎప్పుడు ఇంటి మీదకి ఆ పురుషోత్తం గురించి గొడవలు తీసుకొచ్చే నా కొడుకు ఇప్పుడు నిజాయితీగా తన కాళ్ళ మీద తను నిలబడి కష్టపడి పని చేసుకోవాలనుకుంటున్నాడు అని ఒక ఆనందంతో ఆశ్చర్యంతో షాక్ అయ్యి దేవాని అలానే చూస్తూ ఉండిపోతాడనమాట. అయితే దేవా కూడా వాళ్ళ నాన్నకి కాళ్ళకి దండం పెట్టి బ్లెస్సింగ్స్ తీసుకొని ఇక ఆయన వెళ్తాడా వెళ్ళడా ఆటో ఎక్కడానికి అన్నట్టు అనుకుంటే ఇక కొడుకును ఆశీర్వదించినట్టుగానే లోపలికి వెళ్ళి కూర్చుంటాడనమాట. ఇంకా మంచే కదా, ఆ సాధువు చెప్పినట్టు మీ జీవితంలో సమస్యలు ఉన్నాయి అంటే సమస్యలతో పాటు కొన్ని కొన్ని మంచి విషయాలు కూడా జరుగుతున్నాయి. మంచిగా ఉంది ఈరోజు ఎపిసోడ్ మాత్రం చాలా.